అసలు కడియం శ్రేణి మాట్లాడే మాటలు ఆయన మాటలు నాలుక ఆయన భాష చాలా ఏయంగా బాధాకరంగా తిన్నింటి వాసాన్ని లెక్క పెట్టే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది బిఆర్ఎస్ పార్టీ అధినాయకుల గురించి మాట్లాడితే పెద్ద నాయకుడిని అయితే ఒక భావంతో ఈరోజు తెలంగాణ జాతి పితగా తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా పేరున్న కేసీఆర్ గారిని యువతకు ఐకాన్ గా ఉన్న అదేవిధంగా ఐటీ ఇండస్ట్రీ రంగాన్ని హైదరాబాద్ ను తనదైన శైలిలో గొప్పగా అభివృద్ధి చేసిన కేటీఆర్ గారి మీద అదేవిధంగా హరీష్ రావు గారు మాస్ లీడర్ గా ట్రబుల్ షూటర్ గా ఉన్న హరీష్ రావు గారి మీద జాగృతి నాయకురాలు కవిత మీద అనుచిత వాక్యాలను తీవ్రంగా ఖండిస్తా నాలుగా తాటిమట్ట ఏం మాట్లాడుతున్నావు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా పది సంవత్సరాలు నువ్వు కూడా ఆ నలుగురితో అంతరంగికుడిగా ఉన్నావు కదా నీ నోటనే కేసీఆర్ గారిని ఎన్నో సార్లు గొప్పగా పొగిడినవు కదా కాళేశ్వరం విషయంలో మూడు సంవత్సరాల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడ నిర్మించలేని ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టును వరప్రధాని అద్భుతమైన ప్రాజెక్ట్ అని కేసీఆర్ గారి మానస పుత్రికని గొప్పగా పొగిడిన నీ నోట ఈ రోజు మరి అవకాశవాద అవినీతి మాట రావడం సిగ్గుచేటు కేసీఆర్ గారు ఈ రోజు భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ గా చేసి అన్ని రంగాలలో ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దానికి కేసీఆర్ గారు ఆహార నిశలు కృషి చేయడం వల్లనే ఆ స్థాయి రావడం జరిగింది ఇంకేం మాట్లాడుతున్నావు కేటీ రామారావు గురించి మాట్లాడుతున్నావు కెటి రామారావు గారిని నిండు సభలు నువ్వే మాట్లాడినావు ఇవాళ భారతదేశాన్ని కాదు ప్రపంచంలో కూడా ఇంత గొప్ప ఐటీ శాఖ మంత్రి ఉన్నాడు ఈ రోజు భారతదేశంలో ఐటీ ఇండస్ట్రీ రంగానికి ఒక డెస్టినేషన్ గా ఒక డెఫినేషన్ గా ఇవాళ తెలంగాణ ఉన్నదంటే యాడ్అప్ టు ఆర్ మాట్లాడినావు మళ్ళా ఈరోజు నువ్వేమని మాట్లాడుతున్నావు అవినీతి అని మాట్లాడుతున్నావు మరి ఫార్మా ఈ రేస్ విషయంలో అరెస్ట్ అవుతాడని మాట్లాడుతున్నావు సిగ్గుండాలి కదా మరి ఆనాడు ఒప్పందం చేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్ గా డబ్బులను పంపించడం జరిగింది బ్యాంకు ద్వారా ఆనాడు ఒకవేళ ఒప్పందము కేబినెట్ నిర్ణయానికి అనుగుణంగా జరగలేదంటే మరి రద్దు చేసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోకుండా రద్దు చేయడం జరిగింది అలాంటప్పుడు రేవంత్ రెడ్డి మీద కూడా కేసు పెట్టాల్సిన అవసరం ఉంది ఇప్పటికే రేవంత్ రెడ్డి గారిని పైన సుప్రీంకోర్టు ఓటుకు నోటు విషయంలో మొట్టికాయలు వేయడం జరిగింది హైకోర్టు అనేక సార్లు ఆయన నిర్ణయాలకు హైకోర్టు కూడా మొట్టికాయలు వేయడం జరిగింది సో ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు కుట్రలు కుతాంతరాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఆయన సానుభూతి పొందడానికి కానీ మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం ఇక మాట్లాడితే ఇంకితం ఉండాలి కదా నాలుగు స్తంభాలు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కల్వకుంట్ల కవిత ఈ నలుగురు నాలుగు స్తంభాలై ఈ రోజు పార్టీని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి అరవై లక్షల మంది సభ్యత్వము చేయడానికి తర్వాత ప్రభుత్వంగా ఏర్పడిన పది సంవత్సరాలు ప్రజారంజక పాలన అందించడానికి అనేక రకాలుగా కృషి చేసి ఒకరిని మించిన ఒకరు మరి బాధ్యతలు తీసుకుని మరి ముందుకు పోతున్న ఈ తరుణంలో ఆ నలుగురు గురించి మాట్లాడడం సిగ్గు చేయటం అదేవిధంగా కవితకు నువ్వే స్వయంగా మన గణపురంలో అక్రమంగా కవితను అరెస్ట్ చేశారు వెంటనే విడుదల చేయాలని చెప్పి మరి ఆనాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినావు కదా మళ్ళా మర్చిపోయి ఈరోజు మరి లిక్కర్ దందాలో మరి జైలుకి పోయిందని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికే అనేక సార్లు అనేక రకాలుగా నిన్ను హెచ్చరించడమే కాకుండా ఈ రోజు సచ్చిన పాము లెక్కున్నావు ఈ రోజు గుంటకాడి నక్క లెక్క కేసీఆర్ పక్కనే ఉండి నమ్మించి నమ్మక ద్రోహానికి ఈ రోజు నీ ప్రవర్తన నువ్వు చేసిన మోసం తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు ఒక బీఆర్ఎస్ వాళ్లే కాదు కాంగ్రెస్ వాళ్ళు కూడా నిన్న ఇవాళ తూ అంటే తూ అనే పరిస్థితి ఉన్నది ఇవన్నీ మర్చిపోయి ఈరోజు తగుదు నమ్మని చెప్పేసి ఆ నలుగురి జోలికి వస్తే ఖబర్దార్ కడియం శ్రీఆర్ గారు మరి గ్రామ గ్రామాన నీ దృష్టిలో మళ్ళీ తగలబెడతారు జాగ్రత్త ఎక్కడికైనా పోతే నువ్వు ఎందుకు కాంగ్రెస్ పోయినావు ఏమి అభివృద్ధి చేసినావు ఈ సంవత్సరంలో తట్ట మట్టి ఎక్కడన్నా తీసినవా అభివక్త వరంగల్ జిల్లాలో గాని నియోజకవర్గంలో గాని ఒక్క దళితుని ఎదుగుదలకు నువ్వు సహకరించలేదు ఇటు మాలలు ఇటు మాదిగలు ఉపకులాలు మొత్తంలో కూడా ఏ ఒక్కరికి కూడా నువ్వు మేలు చేయలేదు మొత్తము దళితులకు ద్రోహం చేసిన వాడివి నువ్వు దళితులకు ఎక్కడ కూడా ధనపురం నియోజకవర్గంలో దళితుల పాలిత రాక్షసు లెక్క రాబందు దళితులను ఊత కోసపెట్టి అక్రమ కేసులు పెట్టించి దళితులను ఎన్కౌంటర్ చేసిన చరిత్ర నీధి హీనమైన చరిత్ర నీధి దళితులందరూ కూడా ఎదిని చూస్తా ఉన్నారో నీ మీద ఎట్లా కక్ష దించుకోవాలని చెప్పేసి గణపురంలో నువ్వు చేసిన అభివృద్ధి శూన్యం ఆ పది సంవత్సరాలు నువ్వు ఆర్థికంగా ఎదగడానికి కుబేరుడిగా అవతారం ఎత్తడానికి విదేశాలలో ఆస్తులు చంపడానికి ఆ పదేళ్లు వాడుకున్నావు తర్వాత మళ్ళీ గుంట నక్కలేక కేసీఆర్ సంకల జొర్రి ఇక్కడ ఎంపీ అయినవు ఇక్కడ రెండు సార్లు ఎమ్మెల్సీ అయిన ఉప ముఖ్యమంత్రి అయినవు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత నాకు ఎమ్మెల్యే కాదు నా బిడ్డకు ఎంపీ కావాలి ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ ఫండ్ తీసుకొని కడుపు నిండా తిని తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు నమ్మక ద్రోహం చేసి వంద కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్మిపోయిన పార్టీకి నమ్మక ద్రోహం చేసిన ఏకైక వ్యక్తి తెలంగాణ మొత్తంలో నమ్మక ద్రోహి అంటే నమ్మక ద్రోహానికి పరాకాష్ట కడమ్ విధంగా ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచినావు కేసీఆర్ దగ్గరికి పార్టీ పండు తెచ్చుకున్నావు అదే విధంగా కేటీ రామారావు దగ్గరికి పోయి తెచ్చుకున్నావు అట్లాగే హరీష్ రావు దగ్గర తీసుకొచ్చుకున్నావు నేను ఓడిపోతా అని చెప్పేసి కవిత కథ దగ్గరికి కూడా పార్టీ ఫండ్ తెచ్చుకున్నావు ఈ నలుగురిని ఒక్కరికి తెలియకుండా ఒక్కరి ద్వారా పార్టీ ఫండ్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళనీయాల నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంతకంటే నీచమైన ఇంతకంటే నేను ఎట్లా తిట్టాలో కూడా తెలవట్లేదు తిండింటి వాసన లెక్క పెట్టడానికి కరియం కరీంసీఆర్ గారు ఇప్పటికైనా నువ్వు ఒకవేళ నైతిక విలువలు రాజ్యాంగము ప్రజాస్వామ్య గౌరవం ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ రాజీనామా చేయలే బీఆర్ఎస్ పార్టీ సభ్యతానికి రాజీనామా చేయి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి నిజంగానే నువ్వు రేవంత్ రెడ్డి మెప్పు పొందాలంటే మార్పు కోసం పోయిందంటే నువ్వు ఏం మార్పు చేస్తావో ప్రజలకు చెప్పి మళ్లీ ఎలక్షన్లకు రా